ఫ్రెండ్స్, కమెంట్ చేయట్లేదు, లైక్స్ చేయట్లేదు. చక్కగా అంత ఇదిగా చేసి మేము వీడియో తీసి పెడుతున్నాం కదా, మీరు ఫుల్గా చూసిన తర్వాత చక్కగా మేము ఎలా చేసాము, ఎలా మాట్లాడాము, ఏంటి అనేది అది కమెంట్ చేయండి. తప్పకుండా లైక్ చేయండి. మీరు ఆ రెండు చేయటం వల్ల మా వీడియో అన్నది ఎదరికి వెళ్తూ ఉంటుంది అనమాట. మంచిగా ఏంటి మాది ఎదరికెళ్ళి మనకి ఎంకరేజ్మెంట్గా ఉంటుంది, అది ముందుకు పాస్ అవుతూ ఉంటుంది, వెళ్తూ ఉంటుంది, అవుతుంది.
ఎంకరేజ్మెంట్ కింద ఉంటుంది. మన గ్రోత్ అవుతుంది.
అది మిమ్మల్ని నేను అడిగేది ఏంటంటే, రిక్వెస్ట్ చేస్తున్నాను, తప్పకుండా కమెంట్ చేయడం, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. సరేనా ఫ్రెండ్స్? Thank you. ఏంటి మధు ఈ వెరైటీస్ ఏంటి? ఏంటి ఆగు చెప్పచ్చు కదా.
ముందైతే ఆనియన్స్ వేస్తున్నాను.
చక్కగా ఎంత బాగా కోసి పెట్టుకుందో. ఇదేమో ఉల్లికాడలో వచ్చిన ఉల్లిపాయలు, ఇవి క్యాప్సికమే, ఇంకా టమాటాలు, ఉల్లిపాయలు.
హ్మ్. అవును.
పెద్ద పళ్ళెం తీసింది, ఎంత పెద్ద పళ్ళు వాటికి.
నాకు అదే దొరికింది.
ఇప్పుడు ఏం చేయబోతున్నావు మధు?
ఇప్పుడు శాండ్విచ్ లెక్కే బర్గర్ అనొచ్చు, శాండ్విచ్ అనొచ్చు, మన ఇష్టం.
బ్రెడ్ తెచ్చావుగా, ఇదిగో బ్రెడ్, ఇదిగోండి.
హ్మ్.
ఫోన్లో ఏదైనా మంచి ఐటెం చేసి పెడుతుంది మాధురి. అయితే చేసిందంటే చాలా వెరైటీగా చేస్తుంది, మంచి టేస్టీగా. నేను మాధురి చేసిన ఐటము కానీ సాయి చేసిన ఐటెంలు వెరైటీ వెరైటీ తినచ్చు నేను అయితే మంచిగా.
ఇది వేగనే.
ఓకే
కొంచెం వేస్తున్నాను అల్లం paste, ginger garlic paste.
okay Okay, ఒక పావు స్పూన్.
అంతే కొంచెం.
చక్కగా మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, ఇలాగా మంచి వెరైటీగా.
హ్మ్.
ఇప్పుడు ఏంటమ్మా?
ఇప్పుడు క్యాప్సికమ్.
క్యాప్సికమ్. ఓకే, పెద్ద పళ్ళెం చూపించేద్దాము కూడా అంటలేదు పెద్ద పళ్ళెంలో. టమాటాలు.
టమాటా కూడా వేసేసి ఇప్పుడు కొంచెం సాల్ట్ వేద్దాం, త్వరగా మగ్గిపోతుంది కదా.
ఓకే, వెజిటేబుల్స్ త్వరగా మగ్గటం కోసం సాల్ట్ వేసేస్తుంది మాధురి.
ఒక హాఫ్ స్పూన్ వేస్తున్నాను.
తగినంత వెయ్యమ్మా, అట్లకి సరిపడినంత.
ఓకే, ఇప్పుడు బాగా దగ్గరికి రావాలి.
ఓకే, బాగా మగ్గిపోవాలి మంచిగా. ఇప్పుడు ఏంటమ్మా?
కొంచెం కారం, అది గడ్డ.
కారం. ఏమైంది, గడ్డ కింద పడిందనా?
ఆ, తర్వాత కొంచెం నిన్న ఉంది కదా చికెన్ 65ది, అది కొంచెం వేస్తున్నాను, కొంచెం టేస్ట్ బాగుంటుంది అని చెప్పి.
ఆహా. చికెన్ చికెన్ కాదు, పన్నీర్ 65 మసాలా వేస్తుంది.
పన్నీర్ పన్నీర్.
కొంచెం ప్యాకెట్లో ఉండిపోతే అది వేస్తున్నాం అనమాట.
కొంచెం. ఉమ్,
ఓకే, మన ఇష్టం, ఏదన్నా చల్లేసుకోవడమే.
ఉమ్.
అంత జాగ్రత్తగా చక్కగా దగ్గరికి మగ్గేలాగా మగ్గబెట్టుకోవాలి ఓపికతోటి. అప్పుడే టేస్ట్లు వస్తాయి అన్నీ కదమ్మా.
ఇది ఇంకా అవ్వాలి.
మగ్గిందమ్మా?
మగ్గిపోయింది. ఇప్పుడు లాస్ట్లో స్ప్రింగ్ ఆనియన్స్ వేసేస్తున్నాను.
ఓకే, స్ప్రింగ్ ఆనియన్స్
వేసేసి ఒక్క నిమిషం, ఇంకొక నిమిషం పెడితే
అవి లైట్గా మగ్గినా పర్వాలేదు కదా. అది స్ప్రింగ్ ఆనియన్స్ అన్నారు. అది అప్పుడే చూడు ఎలాగా మగ్గిపోయినాయో కదా, వేయగానే వేడికే.
అవును,
ఆకుకూర టైప్ అది మంచిగా. మనం ఉత్తి ఆనియన్స్ కూడా కచ్చపచ్చ నవలేస్తాం కదా పచ్చివి, అవి లైట్గా మగ్గినా పర్వాలేదు.
అంతే.
అయిపోయింది ఇప్పుడు.
ఇంకా ఒక్కటి సగం అయ్యింది, ఇంకా ఉంది ముందు.
బ్రెడ్ ఇప్పుడు ఏం చేయబోతున్నావు చెప్పు?
చెప్తా చెప్తా, చూపిస్తా, చెప్పను చూపిస్తా.
<laughs> వెయిట్ చేయండి అయితే. ఇప్పుడు ఏంటమ్మా బ్రెడ్లు కాలుస్తున్నావా? అది ఏంటమ్మా బ్రెడ్కి హోలు?
అది అలా వచ్చింది, నన్నేం చేయమంటే.
కాదు, ఇక్కడ హోలు పడింది, ఇక్కడ మచ్చ చూసావా అది?
అవును.
అది
అంటే ఇప్పుడు ఫస్ట్ ఒకసారి కొంచెం లైట్గా రోస్ట్ చేస్తున్నాను, తర్వాత మనం స్టఫింగ్ చేసినప్పుడు అది చూపిస్తా.
సరే, ఇంకా ఇప్పుడు ఆయిల్ అలాంటివి ఏమి వేయవు?
వేయట్లేదు ఇప్పుడైతే, తర్వాత వేయాలి కదా ఎలాగో.
ఓకే ఓకే. బ్రెడ్లు అన్నీ కాల్చేసేవే. ఎంతమందికి ఏమేమి ఇస్తావు, ఎన్ని ఇస్తావు అన్నీ, ఓకేనా? ఇప్పుడు ఆయిల్ వేసావు,
ఇప్పుడు ఎగ్ పొడుచుకోవాలి.
ఆమ్లెట్ వేస్తున్నావు ఇప్పుడు. ఇంకా
ఇప్పుడు దీని మీద లైట్గా సాల్ట్,
ఎగ్ పొడి చేసిన తర్వాత సాల్ట్, ఆ ఎల్లోది కూడా చిలిపేసుకోవాలి. కొంచెం సాల్ట్ అండి. ఇప్పుడు దాని మీద మళ్ళీ కారం కదా,
లైట్గా కారం,
కారం, ఇంకా అదే ఆమ్లెట్ ఇప్పుడు కదమ్మా.
దాన్నే పెడతాను.
ఓకే ఓకే, తిరిగేసేస్తుంది మాధురి. ఎప్పుడెప్పుడు చేసి పెడుతుందా అని నేనైతే వెయిట్ చేస్తున్నానండి అసలు.
నీకు ఒకటి చేసి చూపించేస్తాను ఎలా ప్రాసెస్ అన్నది.
ఓకే. మధు త్వర త్వరగా చేసి పెట్టమ్మా, ఆకలేస్తుంది.
ఇంకొక నిమిషం ఆగు, ఇది అయిపోయింది. నీకు ఇప్పుడు చేసిస్తాను ఒకటి.
సరే.
ఇప్పుడు మాధురి ఏం చేయాలనుకుంటుందో అది ప్రిపేర్ చేస్తుంది చూడండి. బ్రెడ్ని కాల్చింది కదా, దాని మీద సాస్ని రాస్తుంది కదా మధు, టమాటా సాస్.
అవును.
ఓకే,
ఇలా టమాటా సాస్ రాసి మనం చేసినది ఉంది కదా,
మనం ఇందాక కర్రీ ప్రిపేర్ చేసుకున్నాం కదా. అబ్బా,
దాన్ని
చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది మధు.
ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకొని
అది ఎప్పుడెప్పుడు చేసి పెడతావా అని ఉంది.
ఇప్పుడు మనం చేసిన ఎగ్ ఉంది కదా, దాన్ని
ఎగ్ బ్రెడ్ ఆమ్లెట్ దాని మీద పెట్టుకుని, అంటే ఇప్పుడు ఇది బర్గర్ టైప్ అనమాట.
అదే అంటున్నాను ఇందాక ఎగ్ అనొచ్చు, శాండ్విచ్ బర్గర్ కానీ శాండ్విచ్ కానీ అనొచ్చు అని అంటున్నాను కదా. ఇప్పుడు దాని మీద లైట్గా సాస్ అప్లై చేస్తాను.
ఓకే, ఓహో, నేనైతే బర్గర్లు అలాంటివి బయట తినం కాబట్టి ఇలా చేసి పెడితే చాలా ఫుల్ హ్యాపీగా తింటాను నేనైతే.
ఇప్పుడు ఒకసారి ఇలా పెట్టేసి దాని మీద ఒక బ్రెడ్ ప్రెస్ చేయాలి.
మళ్ళీ ఇప్పుడు కాలుస్తాం.
ప్రెస్ చేస్తే కొంచెం అతుక్కొని ఉంటుంది. తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని దాన్ని కాల్చుకోవాలి.
ఓకే, నెయ్యి వేసుకుంటే ఇంకా బాగుంటుందేమోనమ్మా.
బాగుంటుంది కానీ
నెయ్యి కొంచెం ఎక్కువ అంటావా?
మనం నెయ్యి నూనె వేసుకుందాము. దాన్ని కొంచెం స్లో అంటే సిమ్ టు మీడియం మధ్యలో పెట్టుకొని దోరగా కాల్చుకోవాలి.
ఓకే, సూపర్. వెంటనే కాలిపోతుంది, బ్రెడ్డే కదా.
కానీ కొంచెం క్రిస్పీ వచ్చేంత వరకు కాల్చుకోవాలి.
అలా నొక్కుతూ ఫ్రెష్గా అదే ఫ్రెష్ చేస్తూ నొక్కుకుంటూ చక్కగా కాల్చుకుంటే మధ్యలో అలా పట్టుకుంటుంది. ఓకే,
నీకు కావాలంటే ఇక్కడ ఆనియన్స్ ఉన్నాయి.
అవి పక్కన పెట్టుకొని తినేటివి నంచుకొని. ఉల్లిపాయలు లేకపోతే
నీకు ఇంకొకటి కూడా చేసిస్తాను, అప్పుడు కూడా చూపిస్తాను ఇంకో ప్రాసెస్ కూడా.
ఓకే.
ఇలాగా సింపుల్గా ఇలా చేసుకోవచ్చు, పిల్లలకి ఇలా ఇవ్వచ్చు. నీకు అలా ఇస్తాను.
ఓకే, ముందు ఇది అవుతే తినేస్తా.
కొంచెం తినేసేది.
మధు, నేను కట్ చేస్తానమ్మా.
నువ్వు కట్ చేస్తావా? తీసుకో.
సరే, ఇలాగే. ఓకే,
చూపి.
ఇదిగో సూపర్గా భలే ఉంది. ఇలాంటి వెరైటీస్ అయితే నేను బయట తినను కాబట్టి నాకు ఇలా ఇంట్లో చేసినప్పుడల్లా ముందుంటానండి తినడానికి. అయితే మా పిల్లలకన్నా ముందుంటాను నేను తినడానికి.
<laughs>
ఫస్ట్ నాకే పెడతారు వాళ్ళు నిజంగా చేసి కూడా. మా అమ్మ హ్యాపీ ఫీల్ అవుతుంది అని చెప్పి బాగా ఇష్టపడుతుంది ఇలాంటి ఇంట్లో చేసిన వాటికి అని చెప్పేసి ముందు నాకే పెడతారు. మధు చెప్తా, సాస్ అవసరం లేదా?
తిని చెప్పు ఎలా ఉందో. ఏ ఫస్ట్ ప్లెయిన్గా ట్రై చేయి.
ఇంకేంటి, అదిరిపోయింది, సూపర్.
ఇప్పుడు సాస్ కూడా అవసరం లేదు, ఇందులో ఉంది కదా.
కర్రీ ఉంది, అన్నీ ఉన్నాయి.
అవును, సూపర్ ఉందమ్మా.
మీకు ఇంకొక స్టైల్ చేసి చూపిస్తాను.
అదిరిపోయింది మధు. బర్గర్, బ్రెడ్తో బర్గర్. ఇప్పుడు రెండో ఐటము, ఇది కూడా సేమ్ రాసావు కదమ్మా.
సేమ్, కానీ కొంచెం డిఫరెన్స్ ఉంటుంది.
ఓకే.
తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న కర్రీ పెట్టుకోవాలి.
ఓకే.
ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకుంటే.
సూపర్ ఉంది కర్రీ, సాస్ అన్నీ మిక్స్ అయ్యి ఆమ్లెట్తో అదిరిపోయింది.
ఇప్పుడు దీని మీద మనం ప్రిపేర్ చేసుకున్న ఆమ్లెట్ కొంచెం సాస్ ఇలా
ఆమ్లెట్ మళ్ళీ రెండో ఆమ్లెట్ వచ్చేస్తుంది నాకు.
అప్లై చేసుకొని, ఇప్పుడు ఆనియన్స్ ఉన్నాయి కదా, ఆనియన్స్ని పెట్టుకోవాలి.
ఓకే.
పెట్టి గో లెమన్, సీక్రెట్ ఇదే అన్నమాట. ఇలా లెమన్ స్వీజ్ చేసుకొని
ఇప్పుడు బ్రెడ్ పెట్టేసి మళ్ళీ కాల్చుకోవాలా?
ఇప్పుడు మా బ్రెడ్ ఇలాగ ప్రెస్ చేసి దీన్ని మళ్ళీ కాల్చుకోవాలి.
ఓకే. మనం విడిగా ఉల్లిపాయలు నిమ్మకాయ పిండుకొని తినక్కర్ లేకుండా, అంతేనా?
అంతే.
ఇలాగా.
కొంచెం ఆయిల్ లాగా.
ఓకే. ఇప్పుడు అటు ఇటు చక్కగా చాలా సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి, నొక్కుకుంటూ అలాగా ప్రెస్ చేస్తూ.
అవును.
ఓకే, కాల్చేసి తెచ్చేసి తినేస్తా. రెడీ అమ్మా అది? మళ్ళీ కట్ చేయనా?
నేను కట్ చేస్తాను ఈసారి.
ఓకే, కట్ చేయి. ఓకే. దా తినేస్తా, పట్టుకో.
ఎలా ఉంది చెప్పమ్మా ఇది?
అసలు చూస్తుంటేనే ఎంతో ఆనందంగా ఉంది. ఇంకోటి ఏంటంటే, బయట నేను మీరందరూ ఏదైనా వెళ్ళినప్పుడు తింటావమ్మా, ఇది తిందామమ్మా అంటే నేను వద్దు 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 అంటాను. సర్లే తిందామమ్మా తిందామమ్మా అంటారు. కానీ మీరు అక్కడ ఎంత హ్యాపీగా ఉంటారో నాకు తెలియదు, కానీ మధు ఇప్పుడైతే ఫుల్ హ్యాపీ నాకు. ఇలా ఇంట్లో చేసినప్పుడు చాలా హ్యాపీగా, అస్సలు వద్దనిపించదండి నాకు, ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది.
<laughs>
చాలా సూపర్.
అయ్ ఇప్పుడు ఎలా ఉంది ఇందాక మీద?
ఇందాకది ఇప్పుడు కూడా రెండు సూపర్ ఉన్నాయి. ఇందాక ఉల్లిపాయలు పెట్టుకుని తిన్నాను మధ్య మధ్యలోను, ఇప్పుడు ఇందులోనే ఉన్నాయి ఇలాగా.
కానీ నిమ్మకాయ పిండాను కదా, ఇప్పుడు నీకు డిఫరెన్స్ తెలుస్తుందా?
కొంచెం పులుపు తెలుస్తుంది, లైట్గా తెలుస్తుంది.
సూపర్ అంటే సూపర్.
ఇందాక బాగుంది, ఇది బాగుందా? రెండిట్ల మీద కంపేర్ చేస్తే కొంచెం ఎక్కువ, కొంచెం అటు ఇటు.
నాకు రెండు బాగా నచ్చినాయి. ఇది లైట్ పులుపు నిమ్మకాయ రసం అది తగులుతూ ఉల్లిపాయలు కసకసమంటూ అలాగా అది అలా రెండు రెండు నాకు బాగా నచ్చినాయి అమ్మ. రెండిట్లకి ఏది పేరు పెట్టడానికి లేదు అసలు.
ఓకే.
అది నాకు చాలా బాగా నచ్చింది. ఇలా ఇంట్లో చేసుకుని తినటం అంటే నాకు ఇది చాలా ఇష్టం అండి. నేను అయితే బయట తినను కాబట్టి ఇలా ఇంట్లో చేసిన వాటికి నేను బాగా ఎంకరేజ్ చేస్తాను, ఇష్టపడతాను. పిల్లలు చేసుకుంటే ఆనందపడతాను మెయిన్. ఇలాంటివన్నీ బయట తింటాను అంటే వద్దనే చెప్తాను. అది నాకు చాలా బాగా నచ్చింది. ఇలాంటివన్నీ మా పిల్లలు చేసి పెడతా ఉంటారు. ఈ సండే వచ్చిందంటే మీరు చేయండి అని నన్ను అడుగుతాను వాళ్ళని, ఖచ్చితంగా చేసి పెట్టండి అమ్మా ఈరోజు కూర్చుంటాను చేసి పెట్టండి అని అంటే కాదనకుండా చక్కగా చేసి పెడతారు.